హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు గంగరాజు నేను నా ఇదిగో ఈ పొట్టోడు ఒకడు తోడుగా ఎక్కడికి బయలుదేరామంటే, పనసపండు ఉంటే చూడు మన చెట్ల దగ్గర ఎక్కడైనా అనేసి అంటే, రాబావ వెళ్దాం మా మామయ్య దగ్గర ఉంది అని చెప్తున్నాడు అనేసి తీసుకుని వెళ్తున్నాడు.
తోడుగా
ఇప్పుడు ఆ పనస చెట్టు దగ్గరికి బయలుదేరాము. ఆ పనస చెట్టు దగ్గరికి వెళ్తాం.
సార్
మంచిగా పండే పండునైతే సెలెక్ట్ చేసుకొని ఆ పండుని తెంపుదాం. అయ్యిరా బుడ్డి, ఏ బుడ్డి, పెద్ద పెద్ద ఆవులు, చిన్న చిన్న బుడ్డి కాస్తుంది. ఒకదానే కాస్తున్నావు నువ్వు ఆవులు?
ఎవరున్నారు?
ఎవరెవరు కాస్తుండ్రు?
ముగ్గురు.
స్కూల్కి వెళ్ళలేదు నువ్వు? చూసారా, ఇక్కడైతే మా వాళ్ళు పోడు వ్యవసాయం కోసం రెడీ చేశారు. ఇది మొత్తం పిచ్చి తుప్పలన్నీ తీసేసి మంట పెట్టి కాల్చారనమాట. మొత్తం రెడీగా రెడీ చేసి పెట్టుకున్నారనమాట. తొలకర వలసలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి విత్తనాలు చల్లుతారు ఇందులో. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారు రెడీగా. ఓకే ఫ్రెండ్స్, చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. ఇదేనా గంగరాజు? ఈ చెట్టునా? ఎక్కుతావా? ఎక్కి చూడరా. ఎక్కుతావా చెట్టు?
పోతున్నా, ఎక్కుతాను.
ఎక్కు, బాగా ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు రే. చెట్టు వర్షానికి తడిసిపోయింది, జాగ్రత్తగా. కాయలు అయితే భలే ఉన్నాయి. పండు ఎక్కడుందో తెలియదు ఫ్రెండ్స్ మాకైతే, వీటిలో చూడాలి.
పండు
హాయ్
ఇటమ్మా
పండ్లు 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 రాలిపోన్నాయి.
రాలిపోతున్నాయా?
ఈ మధ్య.
బాగా చెట్టు
చెట్టు తడిసే ఉంటుంది మరి, వర్షం పడింది కదా బాగానా. ఎక్కు.
ఇది పండు బాగా
అది కానీ అది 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 అనుకుంటాను రా పండు అనేసి. గంగరాజు
చూడు, మేము నేను సజ్జన అమ్మ సద్దులే
నువ్వు ఎక్కుతావురా రవి?
నిచ్చి నిచ్చిన నిచ్చిన
నిచ్చినుందా? నిచ్చెన తీసుకురా. ఈ సౌండ్ వస్తే మనకి కాయ ఇది. గంగరాజు నిచ్చెన పట్టుకొని వస్తున్నాడు. మంచిదేరా నిచ్చెన.
చెట్టు ఎక్కి ప్రయత్నం చేయాలి కదా, చెట్టు ఎక్కి ప్రయత్నం చేయాలి.
ప్రయత్నించేయి. నిచ్చెన మంచి నిచ్చెన తీసుకొచ్చావు.
నాకు వెళ్తాను, నాకు
అది పట్టుకోరా రవి, అక్కడ పట్టుకో.
నూనె పోయా
చెట్టు కొంచెం జారు ఉంటుంది అంతే, ఎందుకంటే వర్షం పడింది కదా, జారుతుంది అంతే. అలా కర్ర అది పట్టుకోవాలి గట్టిగా.
మొత్తానికి ఎక్కేసాను.
ఎక్కిపోయావా?
అమ్మో
ఏం రా ఏరా
వద్దుమ్మే రుక్సినల కాయ కాయ
తొక్కుదే
దీని సౌ ఇదే పండు సౌండ్గా బాగుందండి.
ఇది వద్దమ్మా.
తాడుతో పట్టి దించేవచ్చు కిందకి. ఓ తప్పైందిరా, పట్టుకున్నావా? అదిగో ఎలా కట్టావురా? ఓరే దా రవి తీరామ్రా,
తీసే పర్లేదు, తీసే తీసే
బాగానే ఉంది తీరా రవి తీరా, బాగుందిలే.
సరే పర్లేదులే.
బురద బురద
పోలా
బాగానే ఉన్నాయిరా.
మళ్ళా తీయాక్రమని
లతీ కత్తితో పని లేదు అసలు, కత్తి అవసరమే లేదు.
బురద అయితే కద్ద అవసరం లేదు, కజ్జే కద్ద అవసరం. అబ్బా
భలే ఉన్నాయప్ప చూడడానికి అయితే.
అయ్యో
కుత్తాది కుత్త తిరుపరా ఇదిగో
అది బొట్టున
కోడిని తింజినా ఇంకా గుడ్లు తింటాయి ఉంచుతాయి.
ఆ గిన్నెలోకి మొత్తం తీస్తా ఒకసారి అలాగనా.
నాటుకున్నాయిరా గింజ లోపల
గింజలు నాటినయే, మొక్కలు నాటిపోయినాయి.
లాగ లాగ లాగ
తినురా.
ఇటు ఇటురా రవి, ఇటురా రా, ఇటు సైడ్ రా. పండు సెంటర్లో అయితే ఇలా మిగిలిందనమాట బొడ్డు. పండు సెంటర్లో బొడ్డు, బురద పండుగ అయితే ఈ విధంగా ఊడిపోతుంది మొత్తం. ఊడిపోయి లాస్ట్కి ఇది ఈ బొడ్డు మిగులుతుంది ఇలాగా. చెట్టు మీద అయితే చాలా రాలిపోయి ఈ విధంగానే కిందకి పండిపోయి. ఏనా
కొంచెం కొంచెం నార్మల్.
బాగానే ఉన్నాయా?
ఏయ్ దొంగ ఏయ్
వారే
ఎందుమే తింజా సిరీస సిరీస.
రవి తినరా తినరా, బాగుంది రవి, సూపర్ ఉందా? ఎలా ఉంది బుడ్డి? ఇటు చూడు ఒకసారి, నాకు అది చూడాయి, ఇటు చూడాయి, సిగ్గుపడుతుందిరా.
మొత్తానికి పనసపండు అనేది సాధించాం ఎక్కేసి.
లాస్ట్ సాధించుకున్నాం, ఎలాగెత్తుకు తిన్నాం రా. ఆకలి ఏవలి మొత్తం తిరిగిపోయింది పండు అయితే, కానీ తినలేకపోయాం. మా ఊళ్ళో అయితే కొంచెం వాళ్ళు తినడానికి తినడానికి సాయం చెప్పి సరిపోయింది కదా, మొత్తం అయితే తినలేం.
కొద్దిగా హెల్ప్ చేస్తారు, సాయం చేసినారు అంతే. మొత్తం మీద తినలేము. చూసారు కదా ఎంత పెద్ద పండు.
ఎంత పెద్ద పండు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇటువంటి మా గిరిజన వీడియోస్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన St Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తూ డైలీ పెట్టే మా వీడియోస్ని ఫాలో అవుతారని ఆశిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.